Super sir, thank you sir, thank you very much sir. Mic కావాలా సార్?
అంతే ఇది.
డాన్స్ టాసెస్ అయిపోయింది సార్, టాస్.
మేము టాస్ ముందే వేసాం సార్.
మైక్ ఈయన దగ్గర నుంచి తీసుకెళ్ళిపోండి first.
Okay sir, thank you sir. ఆయన్ని కూడా మీరు తీసుకొని వెళ్ళండి, ఉండాలి.
ఆయన ఉండాలి, ఆయన ఉండాలి, మైక్ నా దగ్గర ఉండాలి. ఆయన
ఓకే,
వద్దు, వద్దు, వద్దు. లేదు, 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 సేమ్ అయిపోయింది, మీరు మాట్లాడేశారు కదా, నేను మాట్లాడు.
నేను ఎలాగైతే ఒక గ్రిప్ కోసం మైక్ పట్టుకుంటున్నానో ఆయన కూడా గ్రిప్ కోసం కావాలనుకుంటా.
సో వీటీ సార్కి నేనంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ. సో ఆయన చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇప్పుడు విజయ్ గారు ఒక సినిమా చేస్తున్నారు, అది ఏం సినిమా అనేది వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి అది ఇక్కడ మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి అందుకని నేను ఆయన ఆపుతున్నాను. ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే, ఒక విజయ్ గారు లాంటి ఒక తమిళ సూపర్ స్టార్ తోటి ఆ సినిమాకి సంబంధించిన కొన్ని చర్చలు జరిగాయి. అప్పుడు మనోడు ఇక్కడ సినిమా చేస్తున్నాను కదా అనేదో చెప్పబోతున్నారు. అందుకని అక్కడ మాకేంటంటే జరిగిన మాట వాస్తవం, కానీ టైం స్లాట్స్ ప్రాసెస్లు కొద్దిగా లేట్ ఉండటం వల్ల ఆయనకు విజయ్ గారు చాలా రెస్పెక్ట్ తోటి ఆయన నన్ను పిలిపించారు. సో ఆయన చాలా రెస్పెక్ట్ తోటి పిలిపించారు, మాట్లాడుకున్నాం. ఆ చర్చ వేరు, జరిగిన డిస్కషన్ వేరు. And my best wishes to Thalapathy 69. నాకు తెలిసి నేను చాలామంది హీరోలతో పనిచేశాను. Is the best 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 hero I ever met. Varisu టైంలో కూడా నేను విజయ్ గారిని కలిసి వంశీపల్లి గారితో 2-3 సీన్లు చేశాను. సో ఆయన ఎంత స్క్రిప్ట్ని లవ్ చేస్తాడు, ఒక డైరెక్టర్ని ఎంత రెస్పెక్ట్ చేస్తాడు అనేది నేను పర్సనల్గా ఒక 2-3 మీటింగ్స్లో నేను చూశాను. అంతే గౌరవంగా ట్రీట్ చేశారు, అంతే గౌరవంగా మా మధ్య చర్చలు జరిగాయి. తలపతి 69 ఏంటనేది అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత మన సక్సెస్ మీట్లో దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే,
సార్ నేను మీకు ఈ మైక్ ఇచ్చేదాన్ని కానీ ఈ మైక్ పనిచేయట్లేదు సార్.
అయ్యో, మన సినిమా గురించి మాట్లాడుతున్నాయా? ఇది ఏంటయ్యా నువ్వు అంత దూరం నుంచి రెండుసారి టికెట్ క్యాన్సిల్ అయిందండి. నిజంగా పొద్దున్న వచ్చాను 12:15కి, నాతో ఐషు వచ్చింది. అది పాటుకు టాటా చేసి చూస్తే క్యాన్సిల్ చేసేసారు మీ టికెట్ అని. ఎందుకు 9:45 booking sir, 10:10 cancel అయింది, ప్లీజ్ గెట్ అవుట్ అన్నారు. ఇది అమ్మాయి పాపం బస్సులకి ఏరి ఇంగిన పోయింది. నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి 4:30 పట్టుకుని ఇక్కడ వస్తే నువ్వు వెళ్ళు వెళ్ళు అంటే ఏ ఇది మర్యాద లేదండి ఇది. మీ పని అయింది కదా, సినిమా హిట్, ఇప్పుడు ఇలానే మాట్లాడతారు మీరు. ఓకే వస్తారులే, చాలా బాగుంది కాస్ట్యూమ్ నిజంగా. ఫస్ట్ ఈయన చాలా నీట్గా ఉండేది, ఫస్ట్ టైం చూస్తున్నానండి. దీని ముందుగా ఏదో ఒకటి వేస్తున్నారు.
ఫస్ట్ టైం మీరు ఇంత బ్యాడ్గా చూడటం, నేను రోజు చాలా గుడ్డుగా కనపడతారు
ఓకే, అది ఎప్పుడు గుడ్డుగా ఉంటారు కదా.
అంతే చెప్తున్నారండి.
సరే okay sir, thank you, thank you for everything.
Thank you
అమ్మా నేను ఊరికనే చెప్పాను, మీరు నిజంగానే అందంగా ఉన్నారు.
కాదు, అర్థం చేసుకున్నాడు. రేపు పొద్దున మళ్ళీ మనోభావాలు దెబ్బతినే క్షమాపణలు.
Thank you అండి, thank you very much.